హాయ్ గాయ్స్, ఇవాళ వీడియో వచ్చేసి లాస్ట్ మంత్ నేను నరసింహస్వామి బ్రహ్మోత్సవాలకు వెళ్ళానండి. జొన్నవాడ దగ్గర నరసింహకొండ అండి, దాని పక్కనే మా ఊరు ఉంటుంది. ఫోర్ ఇయర్స్ తర్వాత అయితే నేను ఈ బ్రహ్మోత్సవాలకు అటెండ్ అయ్యానండి. నాకు చాలా ఇష్టము, ఎవ్రీ ఇయర్ మిస్ కాకుండా వెళ్ళేదాన్ని. మ్యారేజ్ అయ్యాక కోవిడ్ వచ్చేసింది, నెక్స్ట్ వచ్చేసి పాపతో బిజీ అయిపోయాను. దాని తర్వాత మా ఫ్రెండ్స్తో కలిసి ఇదే వెళ్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి స్వామివారిని కొండ మీద నుంచి తీసుకొని వచ్చి రథంలో డెకరేట్ చేసి రథం లాగుతారనమాట. దీన్నే తేరు అంటారు. చాలా five to six six days వరకు జరుగుతున్నాయండి బ్రహ్మోత్సవాలు అనేవి. వాటన్నిటికంటే మాకు తేరు చాలా ఇంపార్టెంట్ అనుకుంటాము, ఎందుకంటే ఆ రోజు చాలా సందడిగా, అదే లాస్ట్ రోజు కదా, చాలా బాగుంటుందన్నమాట. అసలు జనాభా కూడా చూడండి ఎంత ఫుల్గా ఉందో. పాప లేదంటే చిన్నపిల్లలు ఎవరైనా తప్పిపోయినా చాలా కష్టమైపోతుందండి. చూసారు కదా ఎన్ని షాప్స్ ఉన్నాయో ఇక్కడ. టెడ్డీ బేర్స్, కోకోనట్స్, అలానే చాలా టాయ్స్ ఉన్నాయండి ఇక్కడ. చాలా వెరైటీ ఐటమ్స్ అన్నీ ఇక్కడే ఉంటాయి, చీప్ అండ్ బెస్ట్లో ఉంటాయి. చూసారు కదా టాటూస్ కూడా వేసేస్తున్నారు ఇక్కడ. జ్యువెలరీ, అలానే స్టీల్ ఐటమ్స్, టెడ్డీ బేర్స్ కానీ చాలా ఉంటాయండి. దీనికోసం చిన్నప్పుడు అమ్మ వాళ్ళ దగ్గర పాకెట్ మనీ కోసం అడిగే వాళ్ళము. అమ్మ, నాన్న, నానమ్మ, తాతయ్య ఇలా ఒక్కొక్కరు సపరేట్ సపరేట్గా ఇచ్చేవాళ్ళు అనమాట అమౌంట్. అంతా కలెక్ట్ చేసుకొని మొత్తం ఇందులో ఖర్చు పెట్టేసేవాళ్ళం మేమైతే. పెద్దగా కొనేది ఏమి ఉండదండి, అన్నీ ఇంట్లోకే కొనేస్తాను నేను. చిన్నప్పుడు ఉన్నప్పుడు కూడా ఇంట్లోకే కొనేదాన్ని. టాయ్స్ అంటే మాత్రం ఒక టెడ్డీ బేర్ మాత్రం పట్టుకెళ్ళేదాన్ని అనమాట. చూసారు కదా ప్రసాదాలు కూడా ఉన్నాయన్నమాట. అంతగా ఏం బాగోవండి, కాకపోతే ఇంకా ఫార్మాలిటీకి తీసుకెళ్తారనమాట ఇంటికి. ఇంకా ఫోర్ ఇయర్స్ తర్వాత కలిసాం కాబట్టి ఫ్రెండ్స్తోనే కంపల్సరీ వెళ్ళాను నేను. ప్రతిసారి పేరెంట్స్తో కంటే ఫ్రెండ్స్తోనే వెళ్తామన్నమాట మేము. చాలా హడావిడిగా జాలీగా ఉంటుంది. ఇంకా టెన్ రూపీస్, ట్వంటీ రూపీస్ అంగళ్ళు చాలా ఉన్నాయండి. ఈచ్ ఐటెం టెన్ రూపీస్కే ఇచ్చేస్తారనమాట మనకి వాళ్ళు. చూడండి మొత్తం అసలు గ్యాప్ లేదు షాప్స్ కూడా. ఏదైనా దొంగతనం చేసినా వాళ్ళు పట్టించుకోరు అనమాట, అంత బిజీగా ఉంటారు. చాలా ఐటమ్స్ చిన్నప్పుడైతే చిన్న చిన్నవి కొట్టేసేవాళ్ళం అనమాట మా మేము. చూసారు కదా ఎన్ని షాప్స్ ఉన్నాయో. చూడ ఇక్కడికి మా ఫ్రెండ్స్తో కలిసి వచ్చాను నేనైతే. అమ్మాయి మా ఫ్రెండ్. చాలా ఇయర్స్ తర్వాత ఇప్పుడే వస్తున్నాం మేము, ఫోర్ ఇయర్స్ దగ్గర దగ్గర మేము కలిసి వచ్చి. ఇక్కడ ఒక టెన్ డేస్ ముందే ఒక గుడారం లాగా వేసేసుకుంటారండి, టెంట్ లాగా వేసేసుకొని ఇక్కడే స్టే చేస్తారనమాట. చిన్న చిన్న ఫ్యామిలీస్ చెట్ల కిందే ఉయ్యాల అలాంటివి కట్టేసుకొని ఇక్కడే స్టే చేస్తారు. మేమైతే ఇప్పుడు త్వర త్వరగా ఇంకా రథం దగ్గరికి వెళ్ళిపోదాము అనుకున్నాము. ఎందుకంటే ఒక్కసారి రథం స్టార్ట్ అయిందంటే అసలు జనాభా లాగేస్తూ ఉంటారు. పిల్లల్ని పెట్టుకొని మేము పడిపోయే ఛాన్సులు కూడా ఉంటాయి, చాలా రిస్క్ అనమాట. అందుకే మేము ముందే వెళ్ళిపోయి అక్కడ కొద్దిగా మిరియాలు బియ్యం వేసేద్దాము అనుకున్నాము. మిరియాలు బియ్యం ఏంటంటే ఇక్కడ కో కొంతమంది మొక్కుకుంటారనమాట. మిరియాలు బియ్యము కొంచెం కల్లుప్పు అవన్నీ రథం మీద చల్లుతారు. అలానే రథం వీలు ఉంటుంది కదా, అక్కడ కూడా వేస్తారనమాట. చూడండి రథం వీలు ఎంత పెద్దగా ఉందో. నేను కూడా మిరియాలు బియ్యం వేసేసాను, మా ఫ్రెండ్ పట్టుకొచ్చింది అవి. పులిపూర్లు అంటారు కదా, ఉన్న కూడా మిరియాలు చల్లుతారనమాట రథం మీద. చూడండి ఎలా లాగుతున్నారు రథం అసలు, పోలీసులు అసలు హడావిడి హంగామా. మేమైతే దూరంగా నించున్నాము, ఎందుకంటే రిస్క్ రిస్క్ తీసుకోవాలి అనుకోలేదు మేము. చూడండి అసలు ఎంత పెద్దగా ఉందో అసలు రథం అనేది. ఇంకా జైంట్ వీల్స్ అవన్నీ ఇంకా అన్నీ ఉంటాయి ఇక్కడ. ఎందుకంటే మేము ఎక్కమన్నమాట జైంట్ వీల్స్, వామిటింగ్ సెన్సేషన్ ఎక్కువ ఉంటుంది మాకు. అలానే ఎండలు అసలు మాడిపోతున్నాం అసలు, పిల్లల్ని పెట్టుకొని డిహైడ్రేషన్ ఎక్కువైపోతుంది. పిల్లల్ని అయితే కారు ఎక్కిచ్చేసామన్నమాట మేము. ఇంకా సరే అని చెప్పి అంతా ఒక చుట్టూ తిరిగేసాము, అన్నీ కొనేసాము, వెళ్ళిపోదామని చెప్పేసి రెడీ అయిపోయాము. ఇంకా చూడండి జనాభా వస్తూనే ఉన్నారు, ఫుల్ డిహైడ్రేషన్ అసలు. ఇంక ఇంటికి వచ్చేసాము. మేము తెచ్చుకున్న టాయ్స్ వచ్చేసి అన్నీ ఒక దగ్గర పెట్టేశాను అనమాట. ఈ ఫోక్స్ కూడా చాలా చీప్గా వచ్చాయండి నాకు. అలానే టాయ్స్ కూడా చాలా చీప్గా వచ్చాయి. పిల్లలకి టాయ్స్, ఇంట్లో కోసం ఒక జాడి అలాంటివి తీసుకున్నాను. ఇవన్నీ ఐటమ్స్ అయితే నేను తీసుకున్నవి. ఇవన్నీ కలిపి నాకు ఒక సిక్స్ హండ్రెడ్ లోపు వచ్చేసాయి. పిల్లకి టాయ్స్ కొన్నాను, అక్కడే సగం పడేసింది అమ్మాయి జనాభాలో, కనిపించలేదు, ఇది ఒక్కటే మిగిలింది. అలానే కప్స్ చూడండి, డిజైన్స్ చాలా బాగున్నాయి. ఒక్క కప్ వచ్చేసి టెన్ రూపీస్ పడింది. డిజైన్ అయితే చాలా బాగుంది అసలు. పెద్ద పెద్ద మాల్స్లో మార్కెట్స్లో అయితే చాలా కాస్ట్లీ ఉంటుంది ఈ కప్స్. ఈ ఒక టూ తీసుకున్నాను. అలానే ఇంకొక డిజైన్లో ఇంకో టూ కప్స్ తీసుకున్నాను. మొత్తం సిక్స్ తీసుకున్నాను, ఇంకో టూ వచ్చేసి పక్కన పెట్టున్నాను, వీడియో తీయలేదు అది. ఓవరాల్గా అయితే చాలా నచ్చాయి నాకు ఆ కప్స్ అయితే. చూడండి చాలా క్లిప్స్ అన్నీ తెచ్చేసుకున్నాను చీప్గా. నచ్చితే లైక్ చేయండి.